మోడ్లో కనిపిస్తోంది ప్రభుత్వం. ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలను కూల్చేయడానికి ఎక్కడ అసలు వెనకాడడం లేదు, వెనక ముందు చూడడం లేదు. బట్ ప్రతిపక్ష నాయకులపైనే టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ ఆస్తులపైన టార్గెట్ చేస్తున్నారన్న మాట వస్తుంది. ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ కూడా వీళ్ళిద్దరూ కలిసి ఆడుతున్నటువంటి డ్రామా అని చెప్పేసి ఇంకో మాట అంటుంది. సో దీనికి సంబంధించి మీ వర్షన్ ఏంటి?
ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లో తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. అయినా కూడా ఈ యొక్క హైడ్రాని తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ లో పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకొచ్చింది. సో ఈ నిర్ణయాన్ని, ఈ హైడ్రా అనే నిర్ణయాన్ని ఖచ్చితంగా welcome చేస్తుంది భారతీయ జనతా పార్టీ, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇందాక మిత్రులు చెప్పడం హైడ్రా గురించి, హైడ్రా అబ్రివేషన్ చెప్పారు, Hyderabad disaster response and asset protection agency అని. సో ఈ హైడ్రా ఏం చేస్తుంది అంటే ఇది ఒక dedicated agency for planning, coordinating, organising and implementing. So దేనికి మీరు ప్లానింగ్, దేనికి కోఆర్డినేటింగ్ చేస్తున్నారు, దేనికి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏది ఆర్గనైజ్ చేస్తున్నారు? మీరు చేయాల్సిన యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఫుల్లీ హెవీ రెయిన్స్ పడుతున్నాయి. ఈ టైంలో మీరు చేయాల్సిన ప్లానింగ్, కోఆర్డినేషన్, ఆర్గనైజింగ్ దేనికి చేయాలి? వాటర్ లాగింగ్ ఏరియాస్ లో చేయాలి, డ్యామేజ్ రోడ్ ఏరియాస్ లో చేయాలి, డిజాస్టర్ ప్రోన్ ఏరియాస్ లో చేయాలి. సో ఇటువంటి ఏరియాస్ లో మీరు ఇవన్నీ ప్లానింగ్, కోఆర్డినేషన్ చేయాలి. ఓకే ఫైన్, అయినా కూడా మీరు ఆసెట్ ప్రొటెక్షన్ ఏజెన్సీ అంటున్నారు కాబట్టి సో ఆసెట్ ప్రొటెక్షన్ భాగంలో మీరు గవర్నమెంట్ లేక్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా మీరు ప్రొటెక్ట్ చేద్దాం అంటున్నారు. సో ప్రొటెక్ట్ చేయండి, కాదనట్లేదు. ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా గురవుతున్నాయో, ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా చేస్తున్నారో, ఎక్కడైతే లేక్స్ కంప్లీట్ గా ఎంక్రోచ్ అవుతున్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు మీరు చేయండి, కాదనట్లేదు. జీవో 99 లో ఏం పొందుపరిచింది మీ హైడ్రా దాంట్లో రెండో పాయింట్ ఏమన్నదంటే removal of lake encroachment in coordination with GHMC, HMDA and local bodies and irrigation department అని ఉంది. వీటన్నిటిని కలుపుకొని మీరు ఈ రోజు ఈ యొక్క ఎక్కడెక్కడైతే లేక్ ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయో అక్కడ మీరు అన్నిటిని కూడా డిమాలిష్ చేయాలి లేదా తీసేయాలి. ఇది మీరు పొందుపరిచింది మీ 99 జీవో హైడ్రాలో.
అవును.
సో ఈ విధంగా మరి ఒకప్పుడు ఇదే ఇరిగేషన్ బాడీస్, ఇదే లోకల్ బాడీస్, ఇదే హెచ్ఎండిఏ, ఇదే జిహెచ్ఎంసి, ఇవే కదా పర్మిషన్ ఇచ్చింది. మరి ఈ రోజు ఒక సామాన్య ప్రజలు చిన్నగా చికం భూములని వాళ్ళకి కనీసం ఇవి ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తాయా, ఇవి బఫర్ జోన్ పరిధిలోకి వస్తాయా, అసలు ఇవి ఎందులోకి వస్తాయా అన్న మినిమం కూడా ఐడియా లేకుండా కొన్ని ఏండ్ల క్రితం కూడా కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. లేదా రేపు రానున్న రోజుల్లో మాకు ఇల్లు వస్తుంది అని చెప్పి వేరే వేరే రియల్టర్ కంపెనీస్, పెద్ద పెద్ద రియల్టర్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి 20 ఏళ్ళు సంపాదించి 20 ఏళ్ళ తర్వాత ఒక చిన్న ఇల్లు, 20 ఏళ్ళు కష్టపడి సంపాదించి తర్వాత ఒక చిన్న ఇల్లు 200 గజాలనో లేకపోతే ఒక ఫ్లాట్ కొనుక్కున్నారు ఒక రియల్టర్ దగ్గర, లేఅవుట్ వేసిన రియల్టర్ దగ్గర, అపార్ట్మెంట్ కట్టిన రియల్టర్ దగ్గర, బిల్డర్ దగ్గర. అటువంటి పరిస్థితులలో ఈ రోజు వచ్చి సడన్ గా కూలగొట్టేస్తే పాపం ఆ ఈఎంఐ అతను ఎలా కట్టాలి, ఆ వాళ్ళ పరిస్థితి ఏంది? We are completely accepting, మేము హైడ్రాని యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ కాకపోతే పేదల పరిస్థితి ఏంది? ఈ రోజు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో, ఏ ఏ గవర్నమెంట్ బాడీస్ అయితే పర్మిషన్ ఇచ్చాయో వాళ్ళే ఎవరైతే లంచాలు తీసుకొని ఎవరైతే అధికారులు ఆ రోజు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళకి ఎఫ్టిఎల్ అని తెలుసు. పాపం అమాయక ప్రజలకు వాళ్ళకి ఎఫ్టిఎల్ అని తెలీదు, బఫర్ జోన్ అని తెలీదు, శిఖం భూముల గురించి వాళ్ళకి ఐడియా లేదు.
తెలియదు. అవును, బఫర్ జోన్ తెలియదు, ఎఫ్టీఎల్ తెలియదు, తెలియకపోయేసరికి
ఆ ఐడియా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి వాళ్ళ దగ్గరే లంచాలు తీసుకొని అదే అధికారి ఎవరైతే గ్రీన్ పెన్ తోటి సంతకం పెట్టి నువ్వు కట్టుకపో అని చెప్పి పంపించిన అతనే ఈ రోజు వచ్చి బుల్డోజర్లు పట్టుకొని వచ్చి డెమాలిషన్ చేస్తుంటే ఎంత దారుణం ఇది ఈ రోజు అనేది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మరి వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతారు? మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా హడావిడిగా గందరగోళం కొన్ని రోజులు చేసింది. ఇక్కడ మన అయ్యప్ప సొసైటీలో అదే విధంగా అన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ లో కట్టేసిర్రు అని చెప్పి వచ్చి ఒక్కొక్క గోడకి 2-3 పొక్కలు కొట్టేసిర్రు, క్లోజ్ చేసేసారు. దాని తర్వాత ఆ వారం రోజులు గందరగోళం అయిపోయింది. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు ధన్వాడ ఫామ్ హౌస్ మీద పడడము, ఆయన అరెస్ట్ చేయడం, సో ఇదంతా డ్రామా అప్పటి పరిస్థితులలో అప్పుడు గవర్నమెంట్ లో మనం చూసినాం.
అవును.
మళ్ళీ సేమ్ అదే రకంగా ఇప్పుడు కొనసాగుతుందా, లేకపోతే దీన్ని కంటిన్యూ చేస్తారా? ఒకవేళ నిజంగా ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టిర్రని చెప్పి ఈ రోజు ఈయన మీద కక్ష తీసుకుంటా ktr మీద అని అంటే, మరి ఎందుకు మీరు ktr మీద డైరెక్ట్ పోయి జన్వాడ ఫామ్ హౌస్ కూలగొట్టకుండా ఏం చేశారు ఈ అమాయక ప్రజలు? ఎన్నో ప్రాంతాలలో, ఎన్నో హైదరాబాద్ చుట్టూ ఉన్న ఎన్నో ప్రాంతాలలో, ఇక్కడ కూకట్పల్లిలో కానీ మిగతా ప్లేసెస్ లో ప్రగతి నగర్ లో కానీ
సో మొదలు పెట్టాల్సింది మేజర్గా మీరు అన్నట్టు విజిత్ గారు, మొదలు పెట్టాల్సింది మీరు అన్నట్టు మేజర్గా ఆరోపణలు ఎక్కడైతే వచ్చాయో అక్కడి నుంచి మొదలు పెడితే మిగతా ప్రజలకు అసలు ఏంది, మాకు పర్మిషన్లు ఇచ్చింది ఎవరు, ఆనాడు అధికారులు అదే అధికారులు పర్మిషన్ ఇస్తే ఈరోజు అదే అధికారులు వచ్చి కూలగొడుతుంటే మధ్యతరగతి ప్రజలు ఉంటారు కదా, కాలనీలు కాలనీలు కట్టుకొని ఉన్నారు. సో వీళ్ళ పరిస్థితి ఏంది అన్నది మాత్రం ఒక ప్రశ్న ఈరోజు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అండ్ మోరోవర్ ఇంకొక విషయం కూడా,
ఖచ్చితంగా ఈరోజు ఈ యొక్క రెగ్యులేషన్స్, ఈ యొక్క రూల్స్ వల్ల మీరు ఎవరైతే పగ తీసుకోవాలనుకుంటారో వాళ్ళ మీద డైరెక్ట్ అటాక్ చేస్తే ఈ రోజు ప్రజలు కూడా సంతోషపడతారు. గత కాలంలో రాక్షసుల్లాగా దోచుకొని తిన్నారు, గద్దలలాగా రాబందుల్లాగా మీద పడి తిన్నారు, వీళ్ళకి మంచిగా అయింది అని చెప్పి ప్రజలు సంతోషపడి మీకు స్వాగతం చెప్తారు తప్ప వచ్చి ఒక అక్కడ మనం ఇందాక TV9 లో అక్కడ కొన్ని మీడియా పత్రికలలో మీ ఛానల్లో అక్కడిక్కడ చూసినాం, ఏం చేసినాం మేము ఈ రోజు? నేను కష్టపడి కట్టుకున్నా, నేను గరీబ్ నన్ను నా ఇల్లు కూలగొడితే ఏమొచ్చింది వీళ్ళకి, ఏం సంతోషం వచ్చింది? నేను ఎవరైతే అధికారులకు వచ్చి ఆ రోజు ఇచ్చిందో ఆ అధికారులే వచ్చి నా ఇల్లు కూలగొట్టిర్రు, ఏం సంతోషం వచ్చింది ఈ రోజు మేము ఏడికి పోవాలని చెప్పి ఆ శిథిల అవస్థల కింద కూర్చొని ఏడుస్తున్నాడు పేపర్లు పట్టుకొని.
యా.
నాకు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది, నాకు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, మరి వీళ్ళు చేసిన వీళ్ళ పర్మిషన్ ఇచ్చింది కదా, మరి వాళ్ళ అధికారుల పరిస్థితి ఏంది అని మన మిత్రులు ఇందాక కాంగ్రెస్ మిత్రులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా జరిగిన ఏవైతే కబ్జాలు ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నాను. దానికంటే ముందు ప్రభుత్వం కాంగ్రెస్ లేదా? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని ఎన్ని రకాలుగా ఈరోజు ఒకప్పుడు హైదరాబాద్ ఎన్ని వేల చెరువులతోటి హైదరాబాద్ ఉండేది, ఎన్ని వేల ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఈరోజు మీరు కాంగ్రెస్ ఇక్కడ పరిపాలించిన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అవును.
మరి అప్పుడు నాలాలను కబ్జాలు చేశారు, అప్పుడు చెరువులను కబ్జాలు చేశారు. దాదాపు వేల చెరువులు ఉండే హైదరాబాద్ ఈ రోజు దాదాపు కేవలం 50 చెరువులకు మాత్రమే ఈరోజు పరిమితమైంది. మరి గతంలో మీరు చేసిన పరిస్థితి ఏంది?
అవును.
ఈ రోజు కొత్తగా 10 ఏళ్ళు మధ్యలో ఒక వేరే పార్టీ వచ్చి వాళ్ళు కబ్జాలు చేసిర్రు అని చెప్పి ఈ రోజు వాళ్ళ మీద వేసి అధికారులంతా మంచోళ్ళే, అదే పర్మిషన్స్ ఇచ్చిన అధికారులంతా మంచోళ్ళే, ఈ రోజు చెడ్డవాళ్ళు ప్రజలయ్యరా? అదే కదా ఈరోజు ఇంత దారుణాలు.
బట్ యా, వన్ సెకండ్, మంచి పాయింట్ విజిత్ గారు, మంచి పాయింట్ రేజ్ చేశారు.
congress party కక్ష తీసుకోవాలనుకుంటే స్ట్రేట్ ఫార్వర్డ్ కక్ష తీసుకోండి, దయచేసి అమాయకులని ఇబ్బంది
జయసారథి గారు ఉన్నారా? పీసీఆర్? యా, ఒక్క నిమిషం.